Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి ఆనియన్ సమోసా అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపించబోతున్నాను, అస్సలు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేసినట్టయితే మీరు మిస్ అయిపోతారనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చూపించబోతున్నాను. సమోసాలు క్రిస్పీగా రావాలి అంటే ఒక టెక్నిక్ అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక స్కిప్ చేయకుండా కనుక చూసినట్టయితే ఆ టెక్నిక్ ఏంటో మీకు కూడా తెలుస్తుంది, మీరు కూడా పర్ఫెక్ట్ సమోసా అయితే చేసుకోగలరు అనమాట. ఇప్పుడు 5 నుంచి 6 వరకు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో 2 వరకు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాము. కావాలి అంటే అల్లం వేసుకోవచ్చు, తురిమి వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము అందులోనే గుప్పెడు వరకు కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, సో కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నట్టయితే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఈ టెక్నిక్ చెప్తాను అన్నాను కదా, ఆ టెక్నిక్ ఏంటో కాదు, సమోసా చేసినప్పుడు ఎప్పుడైనా అందులో ఒక గుప్పెడు వరకు అటుకులు వేసుకోవాలన్నమాట. పోహా అటుకులు వేసుకున్నట్టయితే ఇప్పుడు మనం ఈ సమోసా అనేది ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ ఆయిలీగా ఉండకుండా చల్లారిన తర్వాత కూడా క్రిస్పీ క్రిస్పీగా ఉండి మరీ ఆయిలీగా ఉండకుండా ఉండాలి అంటే ఈ టెక్నిక్ అయితే ఫాలో అయిపోండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అటుకులు అనేవి ఆయిల్ని పీల్చుకొని చల్లారిన తర్వాత కూడా క్రిస్పీగా ఉంటాయి. సో ఇప్పుడు మనం అందులోనే అటుకులు కూడా వేసేస్తున్నాము. ఒక గుప్పెడు వరకు అటుకులు వేసుకున్న తర్వాత పసుపు అయితే వేస్తున్నాము. రుచికి సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను. కల్లుప్పు వేసుకోవద్దు, సాల్ట్ మాత్రమే వేసుకోండి. తర్వాత కారం రుచికి సరిపడా వేసుకోండి. మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు కారాన్ని కూడా, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి అది మీ చాయిస్. తర్వాత అందులోనే చాట్ మసాలా, గరం మసాలా, ఇంకా ఏమైనా మసాలాలు కావాలంటే అన్నీ వేసేసుకోవాలన్నమాట. ధనియా పౌడర్ కూడా వేసేసుకోవాలి. అలా వేసేసుకోమన్నాం కదా అని ఏ పడితే అవి వేసుకోవద్దు. చాట్ మసాలా, గరం మసాలా, ధనియా పౌడర్ ఇవే ఎనఫ్ అనమాట, సరిపోతాయి. కారము రుచికి సరిపడా వేసుకోండి, ఎందుకంటే కొంతమంది పచ్చిమిరపకాయలు ఘాటునవి తీసుకుంటారు, కొంతమంది ఘాటు లేనివి తీసుకుంటారు, అలా అవుతూ ఉంటాయి కాబట్టి. సో ఇలా మిశ్రమాన్ని మొత్తాన్ని కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కనైతే పెట్టేసుకోవాలి. మనం సమోసాల్లోకి స్టఫ్ అయితే రెడీ అయితే చేసేస్తున్నాము. రెడీ చేసేసిన తర్వాత మనం సమోసా షీట్స్ అయితే తెచ్చుకోవాలన్నమాట. ఒక షీట్స్ ప్యాకెట్ వచ్చేసరికి 120 రూపీస్ అవుతుంది. లేదు ఇంట్లో అయినా చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు మనం మాత్రం షీట్స్ బయట తెచ్చే చేస్తున్నాము. షీట్స్ వచ్చేసరికి 120 రూపీస్ అవుతుంది ఆ షీట్స్. అందులో 50 యూనిట్స్ అయితే ఉంటాయి అన్నమాట. 50 షీట్స్ ఉంటాయి. వాటిని మనం ఏం చేయాల్సిన పని లేదు, ఫ్రీజర్లో పెట్టకుండా బయట, ఒకవేళ మనం ముందే తెచ్చేసినట్టయితే ఫ్రీజర్లో నుంచి ఒక అరగంట ముందే బయట పెట్టేసుకుందాము. బయట పెట్టేసిన తర్వాత ఆ షీట్స్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్టఫ్ని అందులోకి అయితే వేసేయాలన్నమాట. ఎంత క్వాంటిటీ వేయాలి అనేది మనం తీసుకున్న సమోసా షీట్ని బట్టి ఉంటుంది.
అందులో షీట్స్లో రకాలు కూడా ఉంటాయి. మీకు రిలయన్స్లో కానీ డీమార్ట్లో కానీ అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. మనం ముందుగానే ఇవి కలుపుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాము. ఆయిల్ ఫుల్ మీద కాకుండా మరీ హీట్ చేయకుండా మీడియం హీట్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ని ఇట్లాగా మనం షీట్స్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుందాము. మనం సమోసా షీట్స్ తెచ్చుకున్నాము, స్టఫ్ రెడీ చేసాము, కానీ సమోసా షేప్ వచ్చి అవి ఎలా అంతే ఉండాలి విడిపోకుండా అంటే ఇప్పుడు మనం మైదా పిండి అయితే తీసుకుంటున్నాము. మైదా పిండి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే తీసుకోవాలి. ఇందులో ఎటువంటి ఉప్పు యాడ్ చేసుకోవద్దు. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఒక పేస్ట్ మిశ్రమం ఎలా అయితే ఉంటుందో అలా అయితే రావాలన్నమాట. అలా వచ్చినట్టయితే ఇప్పుడు మనం షీట్కి మైదా పిండి పెట్టినప్పుడు అతుక్కోవాలి. ఆ కన్సిస్టెన్సీ ఉండేలాగా మీరు వాటర్ అయితే చూసి కలుపుకోండి. మరీ పల్చగా కలుపుకోవద్దు, మరీ తిక్కుగా కలుపుకోవద్దు. ఏదొచ్చినా ఎట్లా వేసినా కానీ ఏం కుదరదు. కరెక్ట్గా పేస్ట్ లానే ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ కలుపుతుంది మా అత్తయ్య గారు, మా చెల్లి వాళ్ళ అత్తయ్య. అత్తయ్యనా కానీ మా చెల్లిని అమ్మలాగా చూసుకుంటారు. సో ఈ రెసిపీ వచ్చేసరికి వాళ్ళదే అనమాట. అత్తయ్య చేస్తున్నారు, చెల్లి కూడా హెల్ప్ చేస్తుంది. నా కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం మా చెల్లి ఇలా వీడియో తీసి పంపించింది అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చివరిదాకా అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని కలిపేసి లంప్స్ లేకుండా కలుపుకోండి, పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం షీట్స్ ఒక్కొక్క దాన్ని అయితే తీసుకోవాలి. కన్సిస్టెన్సీ చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. దోశ పిండి తెలుసు కదా, ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది అనమాట, మరీ పలుచగా చేసుకోకుండా. తర్వాత ఈ స్టఫ్ని 10 మినిట్స్ పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు ఈ షీట్స్ని అయితే ఓపెన్ చేసుకొని మనం ఆయిల్ని ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. అంటే ఎక్కువ హీట్ చేసుకోవద్దు, మీడియం మీదే ఉండాలి హీట్ అనేది. మనం సమోసా షీట్స్ చుట్టుకున్నప్పుడు మనం చేతికి ఏం పెట్టుకోవాల్సిన పని లేదు. వాటర్ పెట్టుకున్నట్టయితే అతుక్కొని పోతుందన్నమాట. ఆల్రెడీ అవి ఇట్లా ఉంటాయి అన్నమాట, చాలా పలచగా ఉంటాయి. చూసి జాగ్రత్తగా ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. 2 మడతలు ఇట్లా వేసుకున్న తర్వాత మధ్యలో మనం స్టఫ్ అయితే పెట్టేసుకోవాలి. ఒక స్పూను, 1, 1.5 స్పూన్, పెద్ద స్పూన్ అయితే 1, 1.5 స్పూన్ వేసుకోండి. చిన్న స్పూన్ అయితే 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే స్టఫింగ్ అయితే పడుతుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మళ్ళీ ఇంకొకసారి అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. చివరిసారి ఫోల్డ్ చేసుకోబోయే ముందు ఇలా చేత్తోనే మనం కలిపి పెట్టుకున్న మైదా పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకున్నా అతుక్కోదు. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత లాస్ట్గా చుట్టుకునేటప్పుడు కొంచెం గట్టిగా ఒత్తుకుంటూ చుట్టుకోవాలి. లాస్ట్లో ఇలా కొంచెం పైన కూడా ఇలా పెట్టేసినట్టయితే మైదా పిండి అనేది స్టఫింగ్ అనేది బయటికి రాకుండా బాగా అతుక్కుపోతుంది. ఈ విధంగా సమోసాలన్నీ చుట్టి పెట్టుకున్న తర్వాత మనము సమోసాలు అయితే నూనెలో వేసేస్తున్నాము. ఇలా వేరే వేరేగా ఆ మైదా పిండి అనేది కొంచెం ఆరనివ్వండి. మనం పెట్టిన మైదా పిండి కొంచెం గాలి బారినట్టయితే సమోసాకైతే బాగా అతుక్కుపోతుంది. తర్వాత మనం మీడియం హీట్ మీద పెట్టుకున్నాం కదా ఆయిల్, అందులో అయితే వేసేయాలి. స్టవ్ కూడా మీడియం హీట్ మీదే ఉండాలన్నమాట. ఆయిల్ కూడా మీడియం హీట్ మీదే ఉండాలి. ఈ విధంగా మనం మీడియం హీట్ మీద పెట్టేసుకుని సమోసా అనేది కుక్ చేసుకోవడమే. చాలా ఈజీ రెసిపీ అనమాట. మీకు కనుక ఈ రెసిపీ నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.